ఏం చేశారు సార్? ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేయించాడని చెప్పేసి ఆయన మళ్ళీ ప్రత్యారోపణ చేశారు సార్.
అంటే ఆయన చెప్పింది అంశం
దీని మీద మీరు
అంటే ఇప్పుడు దాని వాళ్ళ అల్లుడే చెప్పాడు, తన తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి పెద్దగా మాట్లాడితే తప్పులు కవర్ అవుతాయి అనేటువంటిది ఒక భావన ఉంది అనేటువంటి మాట. మరి సొంత అల్లుడిని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పించారు అన్నట్టు అనేటువంటిది ప్రజలు నమ్ముతున్నారని మీరు అనుకుంటున్నారా? అసలు వీళ్ళ అల్లుడెవరు ఎవరికి తెలీదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు అంత టైం ఉందా? నేను ఓడిపోయి ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న ఆయన మీద వాళ్ళు ఏదో కుట్ర చేయాల్సినంత అంత సీన్ ఉందా? ఎటాగు ఓడిపోయి ఇంటికి వెళ్తున్నాడు అనేటువంటిది అర్థమైపోయింది.
అంటే ఎలక్షన్ ఖచ్చితంగా ఒక వారం రోజుల ముందే ఈ ఆరోపణ చేయటం అనేది.
అది మీరు ఆయన అడగండి, ఆరోపణ చేసిన ఆయన అడగండి. నాకేం తెలుసు, ఆయన ఎవరో కూడా తెలియదు.